హైదరాబాద్లో తలపెట్టిన ఫార్మాసిటీ ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తోందా లేదా అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ప్రశ్నించారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాసిన KTR వెంటనే ప్రభుత్వం ఈ అంశంపై విధానపరమైన నిర్ణయాన్ని వెల్లడించాలని డిమాండ్ చేశారు. లైఫ్ సైన్సెస్, ఫార్మా రంగాల్లో హైదరాబాద్ను అంతర్జాతీయంగా నెంబర్ వన్గా నిలిపే ఉద్దేశంతో ఫార్మాసిటీ అనే బృహత్తరమైన ప్రాజెక్టును KCR ప్రభుత్వం చేపట్టిందని KTR గుర్తు చేశారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే అంతర్జాతీయంగా ఫార్మా, లైఫ్ సైన్సెస్ ఉత్పత్తుల్లో తెలంగాణ టాప్లో ఉంటుందని చెప్పారు. అదేవిధంగా ఐదు లక్షల మందికి ప్రత్యక్ష ఉపాధి అందించవచ్చన్న భావనతో ఈ ప్రాజెక్టు చేపట్టినట్లు గుర్తు చేశారు. దీనికి సంబంధించిన భూసేకరణను కూడా పూర్తి చేశామన్నారు. ప్రాజెక్టును కొనసాగిస్తే మరింత విస్తరించేలా గతంలో ఉన్న ప్రణాళిక ప్రకారం చేయాలని సూచించారు. ప్రాజెక్టు రద్దు చేస్తే భూములిచ్చిన రైతులకు తిరిగి వారి భూమిని అప్పగించాలని తెలిపారు. ప్రాజెక్టు కోసం ఇచ్చిన భూములను ఇతర అవసరాలకు వాడితే చట్టపరంగా సమస్యలు తప్పవన్నారు. రాజకీయాల కోసం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్తో పాటు తెలంగాణ యువతకు నష్టం చేయొద్దని లేఖలో KTR పేర్కొన్నారు.